ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో రిజర్వాయర్ల గేట్లు ప్రమాదంలో ఉన్నాయని కేంద్ర జల సంఘం ఇచ్చిన నోటీసులు ఆందోళన కలిగిస్తున్నాయి. వర్షాకాలం ప్రారంభమైంది. జిల్లాలో భారీ మధ్య తరహా ప్రాజెక్టుల గేట్లు ఎలా ఉన్నాయి? కేంద్రం ఏం చెబుతోంది? నిబంధనల ప్రకారం పనులు సాగుతున్నాయా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఉత్తర తెలంగాణలో సాగునీటి ప్రాజెక్టులకు పెట్టింది పేరు ఉమ్మడి కరీంనగర్ జిల్లా. ఎల్లంపల్లి, మధ్య మానేరు, లోయర్ మానేరు సహా కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైన మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల లాంటి భారీ మధ్య తరహా ప్రాజెక్టులతో దాదాపు 200 టీఎంసీల నీటి నిల్వ కలిగిన రిజర్వాయర్లు జిల్లాలో ఉన్నాయి. ప్రతి ఏటా నీటి నిల్వనే కాకుండా లక్షలాది క్యూసెక్కుల వరదను సైతం ఈ రిజర్వాయర్లు, బరాజుల గేట్ల గుండా కిందకు వదులుతారు. జలాశయాలకు సంబంధించి గేట్లది కీలక పాత్ర. గేట్లు పటిష్టంగా ఉంటేనే నీటి నిల్వ కానీ నీటి విడుదల కానీ సాధ్యమవుతుంది. అంత ప్రాముఖ్యత కలిగిన గేట్ల నిర్వహణపై కేంద్ర జలసంఘం, నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. గోదావరి నదిపై నిర్మించిన ఎల్లంపల్లి బరాజ్కు సంబంధించి 62 రేడియల్ క్రస్ట్ గేట్స్ ఉన్నాయి. ఎల్లంపల్లి ప్రాజెక్టు అత్యంత కీలకమైంది. ఇక్కడి నుంచే మధ్యమానేరుకు నీరు, రామగుండం పారిశ్రామిక అవసరాలకు, హైదరాబాద్ తాగునీటి అవసరాలకు నీటిని విడుదల చేస్తారు. దాదాపు 15 ఏళ్ల క్రితం ప్రారంభించిన ఈ బరాజ్ గేట్లకు ప్రతి ఏటా రిపేర్లు, మెయింటెనెన్స్ చేయాల్సి వస్తోందని అంటున్నారు. మధ్య మానేరులో 25 గేట్లు, లోయర్ మానేరులో 20 గేట్లున్నాయి. గోదావరిపై నిర్మించిన షేక్ హ్యాండ్ బరాజుల విషయానికొస్తే మేడిగడ్డలో 85 గేట్లు, అన్నారం బరాజ్కు 66 గేట్లు, సుందిళ్ల బరాజ్కు 74 గేట్లు ఉన్నాయి. అన్ని రిజర్వాయర్లు, బరాజ్లోని గేట్లను ప్రతి ఏటా గ్రీజింగ్, ల్యూబ్రికేట్ చేస్తారు. ఎండాకాలంలో నీటి నిల్వలు తక్కువగా ఉన్నప్పుడు గేట్లలోని లోపాలను, ఎత్తడంలో ఉన్న సమస్యలను గమనిస్తారు. ఏదైనా సమస్య తలెత్తితే వెంటనే మరమ్మతులు చేపడతామని అధికారులు చెబుతున్నారు. అయితే ప్రతి రిజర్వాయర్ పూర్తి సామర్థ్యం ఉన్నప్పుడు కనీసం 4-5 నెలలు ఆ ఒత్తిడిని గేట్లు తట్టుకోవాల్సి ఉంటుంది. ప్రవాహం వస్తున్న సమయంలోనూ ఆ వేగాన్ని తట్టుకుని నీటిని కిందకి విడుదల చేసే సామర్థ్యాన్ని కలిగి ఉండాలి. ఏళ్ల తరబడి ఉంటున్న ఆ గేట్లు ఎంత మేరకు పటిష్టంగా ఉన్నాయనేది నిపుణులు అంచనా వేయాల్సి ఉంటుంది. గేట్ల ఆపరేషన్స్ నిర్వహణ విషయాల్లో రాజీ పడకుండా ప్రభుత్వ అనుమతి అవసరం లేకుండానే ఈఎన్సీ స్థాయిలో అధికారాలు ఇచ్చేసింది రేవంత్ సర్కార్. దీంతో రోజుల తరబడి వేచి చూడాల్సిన అవసరం లేదంటున్నారు అధికారులు. గేట్ల నిర్వహణ ఎప్పటికప్పుడు చేస్తూనే ప్రతి 5 ఏళ్లకోసారి శాండ్ బ్లాస్టింగ్ సాయంతో గేట్లకొచ్చిన తుప్పును తొలగించి తిరిగి రసాయన పూతతో కూడిన పెయింట్ వేస్తామని అంటున్నారు. అయితే ఎప్పుడు ఎంత వరదొస్తుందో చెప్పలేని పరిస్థితి. ఇలాంటి సమయంలో పాతకాలం గేట్లపై ఓ కన్నేసి ఉంచక తప్పదు. కేంద్ర జలసంఘం ఇచ్చిన సూచనల అమలు ఏ విధంగా ఉందనేది ఈ వర్షాకాలంలోనే తేలిపోనుంది. ఇక ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ప్రాజెక్టులకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి భాస్కర్ అందిస్తారు.
మాన్సూన్ వచ్చేసింది, మరికొద్ది రోజుల్లో ప్రాజెక్టులకు జలకళ సంతరించుకునే అవకాశం ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే కేంద్ర జల సంఘం ఒక చేసిన హెచ్చరిక అనేది ప్రస్తుతం అందరినీ కలవరపెడుతుందని చెప్పవచ్చు. ప్రాజెక్టు గేట్లన్నీ, రేడియల్ క్రస్ట్ గేట్లు కావచ్చు, మిగతా గేట్లన్నీ కూడా బలహీనంగా ఉన్నాయి. వాటిని వెంటనే మార్పులు చేర్పులు చేయాల్సిన అవసరం ఉంది. ఇట్లా అయితే ఒక విపత్తులు, ఒక భారీ ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కేంద్ర జల సంఘం ఇచ్చిన నివేదికలో చెప్పింది. అయితే మనం ప్రస్తుతం కరీంనగర్ జిల్లాకు సంబంధించి చూసినట్టయితే కరీంనగర్ జిల్లా తెలంగాణకు ఒక ఇరిగేషన్ హబ్గా పేర్కొనవచ్చు. ఒకవైపు మధ్య మానేరు, ఇంకోవైపు లోయర్ మానేరు, అటు ఎల్లంపల్లి, ఆ కాళేశ్వరం ప్రాజెక్టులోని 3 బ్యారేజీలు కూడా ఈ జిల్లా పరిధిలోనే ఉంటాయి. అంటే ఇక్కడ దాదాపుగా మొత్తంగా మనం చూసినట్టయితే వందలాది రేడియల్ క్రస్ట్ గేట్లను ఆపరేట్ చేసే పరిస్థితి ఇక్కడ ఉంది. ఆ గేట్లన్నీ పదిలమేనా, ఆ గేట్ల పరిస్థితి ఎట్లా ఉందని అడిగేందుకు మనకు ఇరిగేషన్ శాఖ ఉన్నతాధికారులు ఇక్కడ ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ ప్రాజెక్టు గేట్లు అనేటివి బలహీనంగా ఉన్నాయి, వీటికి వెంటనే మరమ్మతులు కానీ తర్వాత వీటికి సంబంధించిన మెయింటెనెన్స్ కానీ చేయాలని చెప్పేసి జలసంఘం చెప్పింది. ఈ నేపథ్యంలో మనం ఈ డ్యామ్కు సంబంధించిన గేట్లను ఏ విధంగా మనం చేస్తున్నాం సార్?
ఇప్పుడైతే మా దగ్గర 20 గేట్లు ఉన్నాయి. 20 గేట్లు కూడా మేము అన్ని కండిషన్లో ఉన్నాయి. లాస్ట్ ఇయర్ అయితే 10 గేట్లు రిపేర్ చేశాము. ఇంకో 10 గేట్లు రిపేర్ చేయాల్సింది ఉంది. కానీ 10 గేట్లు కూడా ప్రజెంట్ అయితే మాకు ప్రాబ్లం అయితే ఏం లేదు. ఈ 10 గేట్లు కూడా మేము ఈ మధ్యన మాకు ప్రీ మాన్సూన్ నివేదిక ఆధారంగా ప్రీ మాన్సూన్ రిపోర్ట్స్ మేము ఇస్తాము. దాని ప్రకారం ప్రీ మాన్సూన్ దాని సన్నద్ధంలో భాగంగా మొత్తం మనము కాడ్మియం కాంపౌండ్ మొత్తం గేట్స్కి చేయాల్సి వచ్చింది. నెక్స్ట్ అలాగే గ్రీజింగ్ చేశాము. సో ప్రస్తుతానికైతే 20 గేట్లు పర్ఫెక్ట్గా పనిచేస్తున్నాయి.
రిపేర్లు అంటే ఏ రకంగా వస్తాయి సార్? ఏ రకమైన రిపేర్లు వస్తాయి?
రిపేర్స్ అంటే ఏంటంటే రిపేర్స్ వచ్చేది గేట్స్లో మెయిన్గా వచ్చేది ఏంటంటే మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల వస్తుంది. సో పీరియాడికల్ మెయింటెనెన్స్ రెగ్యులర్గా చేయాల్సి ఉంటుంది. సో పీరియాడికల్ మెడికల్ రెగ్యులర్ చేయాలంటే మనకు ప్రోటోకాల్ ఉంటుంది, ఒక డ్యామ్ మాన్యువల్ ప్రోటోకాల్ ఉంటుంది. ప్రోటోకాల్ ప్రకారం కాడ్మియం కాంపౌండ్ అప్లై చేయాలి, గ్రీజింగ్ అప్లై చేయాలి, నెక్స్ట్ టర్న్ బెకెల్స్ క్లియర్గా దానికి కూడా అప్లై చేసుకోవాలి.
అంటే ఇది డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఇస్తుందా, సిడబ్ల్యూసి ఇస్తుందా?
డ్యామ్ సేఫ్టీ యాక్ట్ 2021లో మనకు డ్యామ్ సేఫ్టీ యాక్ట్ వచ్చింది. డ్యామ్ సేఫ్టీ యాక్ట్ ప్రకారం డ్యామ్ మాన్యువల్ ఉంటుంది, డ్యామ్కి ఒక మాన్యువల్ ఉంటుంది. ఆ మాన్యువల్ ప్రకారం చేస్తే సో మెయిన్ ప్రాబ్లమ్స్ డ్యామ్కి గేట్స్ రావడానికి కారణం మెయింటెనెన్స్ ప్రాబ్లం. సో మెయింటెనెన్స్ ఫ్రీక్వెంట్గా చేస్తే గేట్స్ అనేవి పర్మనెంట్గా చాలా తక్కువ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో డ్యామ్ మెయింటెనెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇన్ గేట్స్.
కానీ రిజర్వాయర్కి సంబంధించి రిజర్వాయర్లు, బ్యారేజీలు రెండు ఉంటాయి కదా. రిజర్వాయర్కి సంబంధించి కనుక చూసినట్టయితే గేట్లు అనేది చాలా కీలక పాత్ర పోషిస్తుంది. ఈ గేట్లకు సంబంధించి ప్రతి సంవత్సరం ప్రీ మాన్సూన్ సందర్భంగా కావచ్చు, మీరు మాన్యువల్ ప్రకారంగా కావచ్చు, ఎటువంటి మెయింటెనెన్స్ చేస్తారు, ఎటువంటి రిపేర్లు చేస్తారు?
మెయిన్ ఏం చేస్తామంటే దీని ప్రకారం టర్న్ బెకెల్స్ చూసుకోవాలి. నెక్స్ట్ ట్రెనియన్ పిన్స్ ఉంటాయి, ట్రెనియన్ చూసుకోవాలి. మెయిన్ రోప్స్, వైర్ రోప్స్ ఒకటి చూసుకోవాలి. వైర్ రోప్స్కి ఏంటంటే మెయిన్ కాడ్మియం కాంపౌండ్ అప్లై చేయాలి. వైర్ రోప్స్ ఎప్పుడు లూబ్రికేషన్తో ఓవర్హాలింగ్ చేసుకుని క్లియర్గా ఉండాల్సి వస్తుంది. ఈవెన్ దీని మెయిన్ ఏంటంటే లూబ్రికేషనే మెయిన్.
అంటే మన దగ్గర కూడా తెలంగాణలో కూడా చూసాం కొన్ని ప్రాజెక్టులు గేట్లు ఇరికిపోయాయని చెప్పేసి, గేట్లు లేవట్లేదని చెప్పేసి, అంటే రిజర్వాయర్ ఫుల్ ఎఫ్ఆర్ఎల్కి వచ్చినప్పుడు వరదను కిందికి పంపడానికి అంటే మనం డిస్ట్రిబ్యూట్ చేయడం కోసము ఆ గేట్లు లేవట్లేదని చెప్పేసి కొన్ని వార్తలు అయితే చూసాం. అటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఏం చేయాలి సార్?
అది ఇప్పుడు ఏంటంటే మన ఓఎండ్ఎం మాన్యువల్ ప్రకారం చేయాలి.
యాక్చువల్లీ ఈరోజు ఇప్పుడు ఏంటంటే మాకు O&M సెపరేట్గా వింగ్ ఒకటి పెట్టారు ఈ గవర్నమెంట్లో.
Operation and maintenance.
Maintenance wing, operation maintenance wing పెట్టారు కాబట్టి ఈ ఆపరేషన్ మెయింటెనెన్స్ వచ్చిన తర్వాత ఎక్కడ అలాంటి పరిస్థితి రాలేదు. As far as LMD concern మేము రెగ్యులర్గా మెయింటెనెన్స్ ఎస్టిమేట్స్ తీసుకుంటున్నాము. మెయింటెనెన్స్ తీసుకొని ఇది రెగ్యులర్గా మేమైతే మెయింటైన్ చేసుకుంటున్నాం.
ఓకే, అంటే
అంటే ఇంతకు ముందంటే గవర్నమెంట్కి వెళ్ళాల్సి వచ్చేది, ఇప్పుడు గవర్నమెంట్కి అవసరం లేదు. O&M వింగ్లోనే ఈఎన్సీ గారే దానికి శాంక్షన్ చేసుకోవచ్చు, శాంక్షన్ ఇవ్వచ్చు. ఆయన రెగ్యులర్గా యాజ్ పర్ ప్రోటోకాల్ ఆయన రెగ్యులర్ శాంక్షన్స్ ఇస్తున్నారు మాకు.
సార్ ఒక్కటి ఇప్పుడు ఎఫ్ఆర్ఎల్ లెవెల్లో ఒకసారి వరుసగా 2 మాన్సూన్లు కనుక ఫుల్గానే ఉండి అసలు రిజర్వాయర్ నుంచి వాటర్ బయటకు వెళ్లకుండా వాటిని అట్లాగే మెయింటైన్ చేస్తుంటాం కదా. ఎఫ్ఆర్ఎల్ అంటే గేట్ల కంటే పైన వాటర్ ఎప్పుడూ ఉన్నప్పుడు మెయింటైన్ ఎట్లా చేస్తారు సార్?
అది యాక్చువల్గా అది కొంచెం ఇబ్బంది. కొన్ని అవి మన స్టాప్ లాక్ గేట్స్ ఉంటాయి. స్టాప్ లాక్ గేట్స్ మనం పెట్టుకుంటూ మనం 2 గేట్లు అట్ ఏ టైం ఏమైనా ఆపరేట్ చేసుకోవచ్చు. ఆ రెండు స్టాప్ లాక్ గేట్స్ గ్యాంట్రీ can ఉంటుంది, దాని ప్రకారం స్టాప్ లాక్ గేట్స్ పెట్టుకుంటూ ఈ మనం దీన్ని గేట్స్ లేపి దాన్ని ఏమైనా రెక్టిఫికేషన్ చేసుకుని చేయడానికి అవకాశం ఉంటుంది.
మొత్తంగా మనం చూసినట్టయితే ఈ డ్యాంలకు సంబంధించిన వాటికి కొత్తగా వచ్చిన కాంగ్రెస్ సర్కార్ ఏదైతుందో కాంగ్రెస్ సర్కార్ ఇప్పటికే కొన్ని మాన్యువల్స్ అనేటి మార్పులు చేర్పులు చేసింది. కేంద్ర జల సంఘం ఇచ్చిన మార్గదర్శకాలు కావచ్చు, నేషనల్ డ్యామ్ సేఫ్టీ ఇచ్చిన మార్గదర్శకాలకు అనుగుణంగా మేము ఇక్కడ వీటిని మెయింటెనెన్స్ కానీ ఆపరేషన్స్ కానీ చేస్తున్నామని చెప్పేసి అధికారులు అంటా ఉన్నారు. మరోవైపు మనం చూసినట్టయితే ఎటువంటి ప్రమాదం జరగకుండా ఇప్పటికైతే మేము ఖచ్చితంగా అన్నిటికీ సంసిద్ధంగా ఉన్నాము అని చెప్పేసి అయితే ఇరిగేషన్ అధికారులు చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ సంపత్తో కలిసి భాస్కర్, NTV కరీంనగర్ నుంచి.